ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత గారు, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి మాలోత్ కారు గుర్తు శ్రీమతి మాలోత్ కవితమ్మ గారు.
తెలంగాణలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు అమలైన గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఓట్లు అడగలేదు.
చాలా మంది మా ఆడవాళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఇక మా అత్తకు నాలుగు వేలు పెంచుతారు, మాకు రెండు వేల ఎనిమిది వందలు వస్తాయి, అంతేనా? అంతే అనుకున్నారా? నవ్వుతానంటే మీరు కూడా అటే వేసిర్రు కాదుగా. రెండు వేల ఐదు వందల రూపాయలు చదువుకునే పిల్లలకు స్కూటీలు ఇవన్నీ కూడా ఇస్తామని హామీలు చెప్పారు. ఇక రైతులకైతే రైతు బంధు పైసలు ఏమో పెంచి పదివేలు పదిహేను వేలు చేస్తామని, లేకపోతే వాళ్ళకు రుణం రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, డిసెంబర్ ముందు ఒకవేళ మీరు రుణం కట్టేసి ఉంటే మళ్ళీ తీసుకోండి, మళ్ళీ ఇస్తాం. ఇటువంటి అంటే కౌలుదారుల రైతులకు కూడా మేము కౌలు తీసుకునే రైతులకు కూడా ఇవాళ డబ్బులు ఎకరానికి ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి రకరకాలుగా మాట్లాడి వాళ్ళు మభ్య పెట్టి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చింది. కానీ వచ్చిన వెంటనే కానీ ఇక్కడంటే పరిస్థితులు వేరున్నాయి. అన్ని చోట్ల ఏమైంది అనుకున్నంటే కేసీఆర్ మంచోడే, మా వాళ్ళు మంచోడే, నీళ్ళు ఇచ్చిండు, రోడ్లు ఇచ్చిండు, తండాలు గ్రామ పంచాయతీ చేసిండు, గూడాలు గ్రామ పంచాయతీ చేసిండు. ఇటువంటి భా భద్రాచలంలో dummugudem, వాజేడు, charla లాంటి ఇంటీరియర్ ప్లేస్లో త్రీ ఫేజ్ కరెంటు గతంలో ఎన్నో ఏళ్ళ నుంచి లేదు. అటువంటి త్రీ ఫేజ్ కరెంటు కూడా ఇచ్చి గూడాలకు వెలుగునిచ్చింది కేసీఆర్. కానీ ఇవాళ ఇన్ని గొప్పగా చేసిన కేసీఆర్ అందరూ ఏమనుకుంటే ఇదేదో కాంగ్రెస్ బాగా చేస్తా ఉంటుంది కదా, రెండు వేల ఐదు వందలు అంటా ఉన్నారు, ఐదు వందలు గ్యాస్ అంటారు. గ్యాస్ డబ్బులు పడ్డాయా తల్లి మీకు? పడాయా? గ్యాస్ గ్యాస్ పుస్తుమన్నదా? గ్యాస్ పోయింది. రెండు వందల యూనిట్ కరెంట్ అన్నారు, అది ఏటో పోయింది. ఇవాళ రెండు వేల ఐదు వందలు తులం బంగారం వస్తుందా? వస్తుందా? వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి, రాలే. అందుకే మీరేం చెప్పాలి, అందరికి చెప్పినప్పుడు తులం బంగారం వస్తే మీరు కాంగ్రెస్కి వేయండి, తులం బంగారం రాకుంటే ఎవరికి వేయాలి? ఎవరికి? మా కవిత కారు గుర్తుకోటేయండి అని చెప్పాలి. రెండు లక్షలు రుణమాఫీ అయిందా? అయిందా? రెండు లక్షలు రుణమాఫీ అయితే కాంగ్రెస్కి ఏమండి, రుణం రెండు లక్షలు రుణమాఫీ కాకుంటే మా కవిత కారు గుర్తుకోటేయండి అని చెప్పండి, అంతేనా? ఇంకేంటి ఇంకేం చెప్పండి, ఐదు గంటల గ్యాస్ వస్తే వాళ్ళకి వేయండి, గ్యాస్ రాకుంటే మన కారు గుర్తు కోటేయని చెప్పండి. అందుకే మీ అందరికీ కూడా మనస్ఫూర్తి వేడుకునేది ఒకటే మాట, మీ ఆడబిడ్డగా, మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి అభ్యర్థిగా నిల్చున్న వాళ్ళలో నేను మహిళా అభ్యర్థిని. ఏ ఆపదలు వచ్చినా, ఇక్కడ వరదలు వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా నేను అన్ని చోట్ల వరదలు ముంపు ప్రాంతాలు పర్యటించి వాళ్ళ కరకట్ట కూడా మంజూరు చేసింది కేసీఆర్ గారే.
ప్రియమైన eight TV ప్రేక్షకులారా, eight TV తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే ఎయిట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.